TopTeluguNews కి స్వాగతం. డోన్ పట్టణంలో క్రైస్తవ గ్రంథాలయము ప్రారంభం. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోక్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ డోన్ డివిజన్ ఆధ్వర్యంలో క్రైస్తవ గ్రంథాలయాన్ని డోన్ పట్టణంలోని నెహ్రూ నగర్ రోడ్ నెంబర్ 2 నందు LIC retired AO Shri Seelam Jesudasu చేతుల మీదుగా ప్రారంభించడం జరిగినది. అనేక మంది క్రైస్తవులకు దీవెనకరంగా ఉండాలాగున ఈ గ్రంథాలయం నందు అనేక రచనలతో కూడిన పుస్తకములను, దేవుని వ్యాఖ్యలు, ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చని, పిల్లలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ గ్రంథాలయాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కమిటీ సభ్యులు కోరారు. ఈ గ్రంథాలయంకు ఆర్టీసీ ఉద్యోగి శ్రీ రత్నాలు బాబు టేబుల్స్, కుర్చీలను విరాళంగా అందించారు. ఈ కార్యక్రమంలో Christian joint action committee president Adam, vice president Praveen Kumar, general secretary Johnson Babu, కోశాధికారి జెర్మియా యాదగిరి, జానా ప్రభాకర్, పవన్ కుమార్, ప్రేమ్ కుమార్, ప్రశాంత్, అనేక మంది క్రైస్తవులు, రిపోర్టర్ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
తండ్రి అయినా క్రైస్తవ గ్రంథాలయాన్ని తండ్రి అయినా ప్రారంభించుకున్నటకు అయా మీరు ఇచ్చినటువంటి అయా ఆ తలంపులను ఆలోచన బట్టి మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం. అయా ఈ ప్రారంభోత్సవ సమయంలో ప్రభా నీ సన్నిధిని తండ్రి ఇక్కడ ఉంచమని వేడుకుంటున్నాం ప్రభా. అయా మొదటి కీర్తనలో మీరు చెప్పిన ప్రకారంగా అయా ఇదిగో తండ్రి నైనా యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించి దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు అని సెలవిస్తున్నారు ప్రభా. ఈ గ్రంథాలయంలో ప్రభా ఇదిగో నిన్ను గూర్చి తెలుసుకున్నటకు, నిన్ను గూర్చి ధ్యానించుటకు, అయా ఇదిగో నిన్ను గూర్చి అనేకమైన సత్యాలు తెలుసుకున్నటకు ప్రతి ఒక్కరికి అయా ఇదిగో తండ్రి నైనా నడిపింపును దయచేయమని వేడుకుంటున్నాం. అయా ఇదిగో తండ్రి ఈ గ్రంథాలయంలోకి వచ్చి ప్రభా అయా ప్రతి ఒక్కరు ప్రభా నీ మాటలు నేర్చుకుని వారి ప్రకారంగా జీవించుటకు అయా ఇదిగో నీ వెలుగును వారి మీద ప్రకాశింపచేయమని వేడుకుంటున్నాం. కృప చూపించండి ప్రభా. నేటి దినమున ప్రారంభించుచుండగా అయా నీ దీవెన ఆశీర్వాదాలు మెండుగా ప్రభా ఇదిగో తండ్రినైనా ఈ గ్రంథాలయం నిర్వహిస్తున్న వారికి, గ్రంథాలయంలో వచ్చిన వారికి దయచేయమని వేడుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున ఈ గ్రంథాలయాన్ని తండ్రి ప్రత్యేకపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతలైనా నిన్వానే పగలరా, వరదూతలైనా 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 నిన్వానే పగలరా, జనక కుమారాత్మలను ఏకదేవా, జనక కుమారాత్మ నను నేక దేవా ఘన మహిమా చెల్లును ఘన.
ఈ సమయంలో శ్రీలం యేసుదాస్ అంకుల్ గారు గ్రంథాలయాన్ని ఓపెన్ చేస్తారు, ప్రారంభిస్తారు.
ఆశీర్వాదంబున్ మా మీద వర్షింపజేయుమిషా, ఆశతో నమ్మియున్నాము మీ పాస్టర్ ప్రవీణ్ గారు చదివి వినిపిస్తారు.
ఒకటో కీర్తన రెండో మూడో వచనాలు చదువుకుందాం. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలం ఇచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు, నమ్మకమైన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, నీతిగల దేవా, రాజులకు రాజా, పరిశుద్ధమైన దేవా, ఉన్నతుడా, నీ ఉన్నత
వచ్చిన అందరికీ ప్రభు పేరట ధన్యవాదాలు, స్తోత్రం చెల్లిస్తున్నాను. అయితే ఈ కార్యక్రమం ఎంతో జయప్రదంగా జరగాలని మేము ఎన్నో రోజుల నుంచి ప్రార్థిస్తున్నాము. ఆ ప్రార్థన దేవుడు అంగీకరించి మనకు ఇక్కడ ఒక గ్రంథాలయం ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. అయితే యూత్ చాలామంది కూడా దేవుని విషయాలు తెలియక ఆ ఆలోచనని ఇతరులకు కూడా కల్పించి ఈ ఈ ఈ దీన్ని ఇంకా కొంత విస్తరించుకునే భవిష్యత్తులో కొంత విస్తరించుకోవడానికి అవకాశం కల్పించడానికి ఈ మౌత్ క్యాన్వాసింగ్ అనేది చాలా అవసరము. ఆ అవసరం అది అందరి మీద బాధ్యత ఉంది. ఒక ఆదాం మీదనే కాకుండా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ యొక్క దిశగా ఆలోచించేసి అదొక రకమైన సువార్త. ఆ రకమైన సువార్తను మనం ప్రకటించాల్సిన బాధ్యత మన మీద ఉంది. క్రైస్తవునిగా, ప్రతి క్రైస్తవునిగా క్రీస్తు యొక్క గొప్పతనాన్ని చాటడం, ఆయన ఈ లోకానికి వచ్చి పాపుల కొరకు పాప పరిహారార్థం ఏ విధంగా అనుభవించినాడు, ఏంది శిక్షణ ఎట్లా అనుభవించినాడు అనేది తెలియజేయాల్సిన అవసరం అందరి మీద భారం ఉంది. కాబట్టి ఈ భారాన్ని అందరూ కూడా వాళ్ళ వాళ్ళ బాధ్యతలు గుర్తెరిగి అందరికీ తెలియజేయడం అనేది బాధ్యతగా తీసుకోవాలని.
ఏం కాదు.
ప్రియ సహోదరులారా, ముఖ్యంగా ఆదాం గారికి, ఇక్కడ కూడిన పెద్దలకు, మీకందరికీ నా హృదయపూర్వక అభినందనలు.
కొన్ని నేను కొబ్బరి ఉండా
ఇలాంటి కార్యక్రమాలు గ్రంథాలయం అనేది మన డోన్ పట్టణంలో ఇంతకుముందు మన ప్రభాకర్ గారు కూడా ఓపెన్
ప్రభాకర్.
సత్యాన్వేషణ.
చేశారు.
సత్యాన్వేషణ.
నేను ఫేస్బుక్లో చూశాను, మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. అలాగే వెదజల్లాలని కోరుతూ ఇక్కడ కూడా మీరందరికీ వచ్చినందుకు, అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాను.
వందనాలండి. ఈ గ్రంథాలయము 3 నెలల నుంచి ఎంతో ఆశతో అనుకుంటున్నాము, పెట్టిన ఆలోచించుకుంటూ వచ్చాము. కానీ ఈరోజు ప్రారంభించిన దానికి అన్న కర్నూలు నుంచి వచ్చిన దానికి నిండా వందనాలు. అలాగే అన్న చీరలు లేవంటే ఆ రోజు ఒకరోజు వచ్చాడు, వచ్చి చూసి ఇక్కడ చీరలు లేవు కదా అని చెప్పేసి అన్న ద్రాక్షతో చీరలు కానీ ఇప్పించాడు. అలాగే ఇక్కడ కూర్చుని మనకు టేబుల్.
మీద కృమ్మరించుము దేవా, క్రమర ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా. ఆమేన్.